ఏ తల్లైనా తన బిడ్డ గొప్పగా ఉండాలనుకుంటుంది కానీ అడుక్కునే వాళ్ళ ఉండాలనుకోదు కదా, అడుక్కోదు, అలా అనుకోదు. అసలు బిడ్డ అడగడం అంటే తల్లికి ఒక రకంగా ఫీలింగ్ లోపల, అరే నా బిడ్డ అడిగిందా అయ్యో అనిపించే ఫీలింగ్ వస్తుంది. అడగకుండానే తీర్చాలనుకునే కన్న తల్లికే అంతుంటే అడగక్కర్లేకుండా అన్నీ తీర్చాలనే శక్తి ఆ విశ్వజననికి, లోకమాతకి ఉండదా, పరమపావని. కాబట్టి మీ మనస్సుల్లో అన్నీ పక్కకు పెట్టి ఏది అక్కర్లేదు, అమ్మ చాలు నాకు అని ఆ ఒక్క ప్రేమతో కనెక్ట్ అయ్యి చూడండి. ఇప్పుడు 10 రోజులు అయిపోయింది మనకు తెలియకుండా. అసలు ఈ 10 రోజులు అనేది మనకు ఏమిటో ఒక పండగలాగా అయిపోయింది కదా. అంతేకాదు, ఇన్ని కోట్లు మనం కుంకుమార్చన పూర్తి చేసుకున్నాం, 10వ రోజుకు వచ్చాం. సహజంగా చెప్పాలంటే 30 కోట్లు అవ్వాలి, కానీ ఈరోజు సాయంత్రానికి 37 కోట్లు అయిపోతాయి. ఈరోజు మధ్యాహ్నంతో 37 కోట్లు అయిపోతుంది. మాకున్న బార్ కోడ్ స్కానింగ్లు, లెక్కలు, లేకపోతే మనుషులు ఈ లెక్కలు వేసుకోవడం, ప్లేట్ల లెక్క, పూజల్లో కూర్చున్న వాళ్ళ లెక్క, అక్కడ ఇచ్చింది. అయినా ఇప్పటికీ ఎన్నిసార్లు చెప్తున్నా కొన్ని ప్లేట్లు పట్టుకుపోతూనే ఉన్నారు. ఏం చెప్తాం ఇంకా? వాళ్ళ నెత్తి మీద అలా ఉంటే మనం అంత బలంగా కర్మ ఉంటే మనం ఏం చేయలేం. నేను మీకు మాట ఇచ్చాను, నా మాట అంటే మీకు అంతే, అది ప్రమాణం. అమ్మవారి పాదాల దగ్గర అది అర్చించి సురక్షితంగా మీకు అందిస్తాను అని నేను అంటే కూడా మీరు నా మాటే మీరు లెక్క చేయట్లేదంటే పాపం వాళ్ళ మాటలు ఏం లెక్క చేస్తారు ఇంకా. కాబట్టి ఎవరైనా తీసుకెళ్ళిన వాళ్ళు ఉంటే తీసుకొచ్చి పెట్టేయండి, మీకు మేము అందిస్తాం. దాని ప్రయోజనం లేకపోగా అది మేము సంస్కరించకుండా మీకు ఇస్తే అది మీరు భరించలేరు, అది మీకు చేత కానిది. అందుకే నేను మొత్తుకుంటున్నాను రోజు. కాబట్టి అలాగనే ఇక్కడ కూడా చిన్న చిన్న సూచనలు ఉన్నాయి, ఆఖరిగా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ కొంతమంది వస్తే వాళ్ళని కూర్చోబెట్టారనుకోండి ముందు, వాళ్ళే ఎందుకు కూర్చోవాలి అని అనుకోకండి. ఎందుకంటే నేను అడగకుండానే ఈ కార్యక్రమం నిర్వహణ చేయడానికి పాపం వాళ్ళు సంపాదించి పెట్టుకున్న డబ్బుని ఇక్కడ వెచ్చించి ఇన్ని వేల మంది తినగలుగుతున్నామంటే అమ్మవారి శక్తి అది. కానీ అమ్మవారు ఆ రూపంలో ప్రేరణ, ఆవిడ వచ్చి ఇప్పుడు 10 చేతులతో లోపలికి వచ్చిందంటే హడలి చచ్చి పారిపోతారు, ఒక్కళ్ళు ఉండరు ఇక్కడ. నిజంగా ఆవిడ అలాగనే వచ్చిందంటే మీరు ఉండగలరా? ఎవరికో వచ్చిందంటేనే మనం కింద మీద పడిపోయి చుట్టూ దొర్లేస్తున్నాం, ఏదో వాళ్ళు ఎగిరే ఎగురుడికి.
ఆవిడ వచ్చిందంటే మనం నిలబడగలగమా ఇక్కడ? వాళ్ళు కళ్ళతో చూడగలగడమా? నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం. ఒక్క సూర్యుణ్ణే మనం కళ్ళతో చూడలేం కదా, అలాంటి కోట్ల సూర్యుల్ని ఆవిడ కాపాడుతుంది. ఒక్క సూర్యుడు కాదు ఈ సృష్టికి, కోట్ల సూర్యుళ్ళు ఉన్నారట. మనకు కనిపించేది ఒకటే సూర్యుడు, కానీ ఈ లోకానికి ఈ సూర్యుడు. ఇలాంటి అనేక కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. ఒక్క బ్రహ్మాండం కాదు, అనేక కోటి బ్రహ్మాండాలు. అంటే 14 లోకాలు అంటారు. 14 లోకాలు కలిస్తే ఒక బ్రహ్మాండం. ఏంటి? 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు. భూహు, భువః, సువః, మహః, జనః, తపః, సత్యం అనేది పైనుండేటువంటి 7 లోకాలు. పైకి ఒక్కొక్కటి ఒక్కోటి. సత్యం అనేది పైలోకం. క్రిందకి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళం అనేది కిందకుండేటువంటి 7 లోకాలు. ఈ 7 క్రిందకి 7 పైకి, 7 up 7 down. 7 up అంటే డ్రింక్ కాదు, పైకి 7, 7 డౌన్, 14. ఈ 14 కలిపితే, ఈ 14 లోకాలని కలిపితే ఒక భువనం అంటాం, ఒక బ్రహ్మాండం. దీంట్లో నక్షత్రాలు, దీంట్లో గ్రహాలు, దీంట్లో సూర్యుళ్ళు, దీంట్లో చంద్రుడు, దీంట్లో మనుషులు, పక్షులు, మట్టి, మశానం, చెట్టు, పుట్ట, నీళ్లు ఎన్ని ఇందులో ఉన్నాయి. కానీ ఇది ఒక బుడగ లాంటిది. ఇలాంటి బుడగలు శూన్యంలో ఎన్ని ఎగురుతున్నాయి తెలుసా? అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ, అనేక కోటాను కోట్ల బ్రహ్మాండాలు. దాన్ని ఆవిడ జస్ట్ అలాగ కూర్చుని చిరునవ్వుతో నడిపించేస్తుందంటే ఇంత మహాశక్తి యాగం ఆవిడకి ఏమైనా ఒక లెక్క పట్ట అది చెప్పండి? మీరు అనుకోవచ్చు, అబ్బా ఇంత గొప్ప యాగం నడిపిస్తుంది అమ్మవారి శక్తి. అమ్మవారి శక్తిని మనందరం చూడడం కోసమే ఇది స్టార్ట్ చేశాం. ఆవిడ ఆజ్ఞ, నీ దగ్గర ఏమీ పెట్టుకోకు, నువ్వు దేనికి చెందకుండా అయిపో, నాకే సొంతం అయిపో, నేను ఎలా నడిపిస్తానో చూసుకో అని ఆవిడ యొక్క ఆజ్ఞ పుచ్చుకుని ఇది మొదలుపెట్టాం. అలానే నడుస్తుంది. ఇది జస్ట్ ఒక చిన్న ఉపమానం మాత్రమే. అలాంటిది ఆవిడ నడిపించే శక్తి, ఆవిడ దగ్గర ఎలాంటి శక్తి ఉంటుంది? అలాంటి ఆవిడ దగ్గరికి మనం దగ్గరయ్యి ఇంత దీక్ష చేసి మనం పాప్కార్న్ అడిగినట్టు ఉంటుంది. ఏది అడిగినా పప్పు బెల్లం అడిగినట్టు ఉంటుంది. మేము చిన్నప్పుడు, మా చిన్న వయసులో మా ఇంటికి బయట పాత సామాన్లు కొంటాం, ఇనప సామాన్లు కొంటామని వచ్చేవాడు. అతను కొనడు. అతను ఏం చేస్తాడు, అవి తీసుకుని ఇంత బెల్లం ఏదో ఉండ ఏదో చెక్కి లేకపోతే ఏదో ఒకటి ఇస్తాడు. మేమేం చేస్తాం, ఇంట్లో ఉండే స్పూన్లు పట్టుకెళ్ళి ఇచ్చేస్తాం వాడికి. ఆ స్పూన్ ఖరీదే చాలా ఉంటుంది. వాడు ఒక చెక్కి ఇస్తాడు. మా ఇంట్లో వాళ్ళందరూ వెతుక్కుంటారు, ఈ స్పూన్ ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందని. అంటే మేము పట్టుకెళ్ళి ఇచ్చేదేమో 3 రూపాయలది, వాడు ఇచ్చేదేమో 3 పైసలది. వాడు అదే ఇస్తాడు అంతే, పాపం వాడు అదే ఇస్తాడు. వాడి దగ్గర తాహతది. మనం దానికే తృప్తి పడిపోయి తినేసి ఒక స్పూన్కో చెక్కి వచ్చింది అనుకుంటాం, కానీ ఆ స్పూన్ ఖరీదు చాలా ఎక్కువ. అలా మనం కూడా అమ్మవారి దగ్గర మీరు కూర్చున్నారంటే నిజంగా నేను అంటున్నాను, నా జీవితంలో నేను చేయలేనిది మీ చేత అమ్మవారు చేయిస్తుందంటే మీ మీద ఏదో ఆవిడ ఒక దృష్టి పెట్టుకుంది, ఏదో చెయ్యడానికే మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది. కాబట్టి మీరు లోపల ఏదీ పెట్టుకోకండి, వాళ్ళు వీళ్ళు ఆలోచన చేయకండి. ఇంకొకటి ఏంటంటే పాపం కొంతమంది ఇక్కడ ధన రూపంగా సహకరించి, వాళ్ళు సహకరించింది కూడా ఎవరికీ చెప్పకుండా మౌనంగా ఉండేవాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. మీరందరూ ఏం బాధపడద్దు. ఆ ఇబ్బందులు పడ్డా ఏదో మన పాపం ఆ రకంగా ఎగిరిపోతుంది అనుకోకండి, అంతే. ఏదో ఒకటి పాపం అలా మంచి మంచి క్షేత్రంలో ఆ పాపం పోవడం మంచిది, అంతే కదా. ఒక్కొక్కసారి మన పాపము ఘోరమైన స్థలాల్లో అనుభవించాల్సి వస్తుంది. అలా కాకుండా అంటే ఏదో పోలీస్ స్టేషన్లోనో లేకపోతే కోర్టుల్లోనో లేకపోతే హాస్పిటల్లోనో, అంటే పాపం అనే తాలూకా ఇంటెన్సిటీ అక్కడంతా తీరుతూ ఉంటుందట. అక్కడికి వెళ్ళి తీర్చుకొని రావాలంటారు. అలా కాకుండా ఒక మంచి క్షేత్రంలో ఏదో ఒకటి అయిందనుకోండి, అబ్బా నాకు ఒక మంచి ప్లేసులో నాకు భారం దిగిపోయింది అనుకోండి, అంతే. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వాళ్ళు, అన్ని రకాలుగా నిలబడి సహకరించే వాళ్ళకి కొద్దిగా వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారంటే, కార్యకర్తలు ఇస్తారంటే, వాళ్ళు పట్టుకొచ్చి బియ్యము లేకపోతే ఇంకొకటో ఇదో అదో ఋత్వికులకో ఇంకొకటో మనందరికీ వాళ్ళు చేస్తున్నారంటే, ఈవెన్ నేను నీళ్లు తాగుతున్నానన్నా వాళ్ళు ఇచ్చిందే కదా, నాకేమి ఎవరు ఇచ్చిందేం కాదు, వాళ్ళు పెట్టిందే నేను తాగుతున్నాను. కాబట్టి వాళ్ళకి చిన్న ప్రాధాన్యత మనం ఇవ్వడంలో తప్పేం లేదు. సో కాబట్టి మీరు ఇంకోలా అనుకోకండి, వాళ్ళు కార్యకర్తలు మీకు సూచించిన దాని ప్రకారంగా ఉండండి. అలాగనే ఇప్పుడు అక్కడ కెమెరాలు పెట్టుకునేదానికి మీరు వాళ్ళు ఒక దారి చెప్పారనుకోండి, ఈ దారి వదలాలి, ఈ స్థలంలో కూర్చోకండి అంటే వినండి. ఎందుకంటే మిమ్మల్ని కూర్చోవద్దని చెప్పట్లేదు, కొద్దిగా ఆ వెసులుబాటు. ఈరోజు ఇక్కడ 16,000 మంది మనం కూర్చున్నాం, కానీ మీకు తెలీదు 16 లక్షల మంది ఆన్లైన్లో ఇది చూస్తూ వాళ్ళు దీన్ని ఆస్వాదిస్తూ దీన్ని పొందుతూ కుంకుమార్చన చేసుకుంటున్నారు.
మనం ఏమనుకోవాలి? 16 కోట్ల మంది చేయాలనుకోవాలి. ఎంత చేస్తే ఆ అమ్మకి రుణం తీర్చుకోగలం మనం? కాబట్టి ఆ అమ్మని మనం మనస్ఫూర్తిగా ప్రేమిస్తూ, మనది అనేది పక్కకు పెట్టి, అంటే నాది అనేది పక్కకు పెట్టి ఇది మనది అనే భావనలోకి వచ్చేయండి. నాది అనేది పక్కకు తప్పితే మనది అనేది వచ్చేస్తుంది. మనది అనే దాంట్లో సర్దుబాటు ఉంటుంది, కాంప్రమైజ్ అవ్వగలం. నాది అనే దాంట్లో కాంప్రమైజ్ అవ్వలేం కదా, సర్దుబాటు ఉండదు. కాబట్టి మనం ప్రశాంతంగా అన్నీ పక్కకు పెట్టి అమ్మకి దగ్గరై అమ్మతో మనం మనస్ఫూర్తిగా చేరువయ్యి మనం అమ్మను ఆరాధిస్తూ కార్యక్రమం ప్రారంభిద్దాం. ఈ సామూహికంగా పూజ చేసేటప్పుడు ఉండే ఫలం ఏంటనంటే, సామూహికానికి ఒక గొప్ప శక్తి ఉంటుంది. మనము ఉచ్చరించేటప్పుడు వచ్చే స్వరం కొన్ని తరంగాల్ని ఉత్పత్తి చేస్తే, ఇప్పుడు ఇక్కడ ఒక 16,000 మంది కూర్చొని మనం ఉచ్చరించే స్వరము, ఒక స్వరంలో సుమారుగా వాళ్ళు అంటే సౌండ్ వేవ్స్లో వాళ్ళు పట్టుకున్నటువంటిది ఏంటంటే 2000 నుంచి 3000 తరంగాలు ఉత్పత్తి అవుతాయట ఒక్క స్వరంలో, ఒక స్వరపేటిక నుంచి, అంటే సౌండ్ వేవ్స్లో, తరంగాల్లో. అంటే ఒక్క వ్యక్తి యొక్క స్వరం నుండి 2000 నుండి 3000 తరంగాలు ఉత్పత్తి అయితే 16,000 స్వరాల నుండి ఎన్ని వేల తరంగాలు, ఎన్ని లక్షలు, ఎన్ని కోట్ల తరంగాలు ఉత్పత్తి అవుతాయి. అన్ని తరంగాలు ఇక్కడ వ్యాపిస్తూ ఉంటాయి. మనము ఆ తరంగాల్లో మనం ఉన్నప్పుడు మన చుట్టూతా అది ఒక వైఫై లాగా పనిచేస్తూ ఉంటుంది. మన మెదడుని, మన యొక్క మనస్సుని, మన యొక్క ఆరాని, అంటే ఆరా అంటే మన ప్రతి వ్యక్తి చుట్టూ ఒక వలయం ఉంటుంది. ఆ వలయంలో నెగిటివిటీ ఉంటే ఈ పారాయణం యొక్క తరంగాలు చొచ్చుకుపోయి లోపలికి ఆ నెగిటివ్ ఆరాని క్లీన్ చేస్తుంది. మనం చూడండి, మనకు ఆరోగ్యం బాగలేకపోతే ఎలాగైతే మందులు తీసుకుంటామో, మనస్సు బాగలేకపోతే ఎలాగైతే ఏదైనా ఒక మంచి మాట వినడమో, మంచి సంగీతం వినడమో, లేదా ప్రశాంతంగా ఉండడానికి వివిధ ప్రక్రియలు మనం ఎంచుకుంటామో, అలాగే మన చుట్టూతా ఉండే ప్రతికూల తరంగాలు, ప్రతికూల వాతావరణాన్ని మనం ఏం చేయలేం, కానీ ఇలాంటి తరంగాలు దాన్ని శుద్ధి చేస్తాయి. అందుకని మొట్టమొదట సామూహికంగా చేసేటువంటి ఆ పారాయణలో ఒక శక్తి జాగృతం అవుతుంది. కోట్ల తరంగాలు ఉత్పత్తి అవుతుంటాయి. అందులో అన్ని అమ్మవారి యొక్క నామం కదా, వైభవం కదా.
రెండోది, మనం ఇక్కడ కూర్చున్నప్పుడు ఇంత నామము, ఇంత తరంగాల్ని మనం అనుకుంటాం మనం మనుషులు ఉన్నామని. ఏదో ఆ మహాశక్తి, దివ్యశక్తి, నేను అలా కూర్చున్నప్పుడు ఇక్కడ ఇంతమంది కూర్చుంటే అలా ఎందుకు చూస్తుంటానంటే ఎక్కడో అక్కడక్కడక్కడక్కడ మినుగుడు పురుగుల్లాగా అలా నక్షత్రాల్లాగా మెరుస్తూ ఉంటుంది, అనిపిస్తుంటుంది అక్కడ ఏదో వచ్చింది, అక్కడేదో ఉంది అనేది అలా వెతుక్కుంటుంటాను నేను. మామూలుగా చూస్తే, మామూలు కంటితో చూస్తే ముఖాలే కనపడతాయి, స్త్రీలు ముఖాలు, పురుషులు ఉంటారు. కానీ ఎక్కడో వాళ్ళ యొక్క సాత్విక భావన, వాళ్ళల్లో ఉండే ఆ అమ్మవారి పట్ల అచంచలమైన భక్తి, రాగద్వేషాలకు అతీతమైనటువంటి స్థితిలో వాళ్ళు కూర్చున్నప్పుడు అక్కడ ఆ దివ్యత్వం అనేది అక్కడ వాళ్ళ మీద అనుగ్రహం కనపడుతుంటుంది. అది అక్కడక్కడక్కడక్కడ నక్షత్రాల్లాగా తారల్లాగా అలా అనిపిస్తూ ఉంటాయి. అంటే ఆ దివ్యత్వం అనేది ఇక్కడ తిరుగుతూ ఉందనేటువంటి ఒక సంకేతం. కాబట్టి 10 రోజులుగా మనం చేసే ఈ దీక్ష, 10 రోజులుగా మనం నిర్వహించే ఈ పారాయణం, మీరు నిజంగా చెప్పాలంటే కలియుగంలో ఒక దీక్ష ధారణ చేసి, ఇది కేవలం దీక్ష కాదు, ఒక వ్రతం కాదు, ఒక పూజ మాత్రం కాదు, ఇది ఒక తపస్సు. మీరందరూ చేసేది, మీరు చేసేది ఒక తపస్సే ఇది. అంటే టైం అనగానే టైంకి వచ్చేస్తున్నారు. అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్క్రూ మెల్లగా ఒకటే రోజు టైట్ చేస్తే అన్నీ ఎగిరిపోతాయని, ఆ పక్షులన్నీ ఎగిరిపోకుండా ఉండాలంటే మెల్లగా టైట్ చేయాలి కాబట్టి అలా చేసుకుంటూ వచ్చాం. సో కాబట్టి నిజంగా చెప్పాలంటే నాకు ఈరోజు ఎంత తృప్తిగా ఉందనంటే, మీరు ఇంచుమించు నేను అనుకుంటున్న ఆ దానికి ఒక స్థాయిలో ఒక 85% మీకు మార్కులు ఇచ్చేయచ్చు మీ అందరికీ. అంటే ఇంకా 15 ఏమిటని అడిగారు, అది కూడా ఇచ్చే రోజు వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత తొందరగా మీలో ఇంత ఒక వ్యవస్థకి ట్యూన్ అవ్వడం, ఒక నిబద్ధతతో ఉండడం, ఆ నియమాన్ని పాటించడం, మీరు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం అనేది చాలా తొందరగా జరిగిపోయింది. దట్టు నేనేమనుకున్నానంటే పూర్ణిమ లోపే ఇది సర్దుబాటు అయిపోతే పూర్ణిమ నుండి అమ్మవారి యొక్క విరాట్ రూపాన్ని ఇక్కడ మనం అనుభూతి పొందొచ్చు. ఆ పూర్ణిమ రోజు నుంచి మనం అమ్మవారి యొక్క మహాశక్తిని మనం, మీరు చేసే తపస్సు 15 రోజులు అవుతుంది.
అర్ధ దీక్ష అవుతుంది. కాబట్టి ఇంచుమించు సెట్ అయినట్టు. ఇంకా కొన్ని మీరు సూచనలు పాటించి ఇలా ఎక్కడ అపవిత్రత ఉంచకుండా, అక్కడే కాదు శౌచాలయంలో కానీ మీరు వెళ్ళే బాత్రూమ్స్లో కానీ అన్నీ, మన ఇంట్లో అయితే మనం నీళ్లు కొడతాము, శుద్ధి చేస్తాం. ఇది ఎవరిదో కదా అని వాడుకొని బయటకు వచ్చేయడం కాకుండా శుద్ధి చేసి రావడం. ఇంకోటి, మనం దారిలో వచ్చేటప్పుడు కానీ భోజనానికి వెళ్ళేటప్పుడు కానీ వయసైన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ మీద పడి తొక్కేసేయకుండా, వాళ్ళు నెట్టకుండా, అక్కడ ఒక అమ్మ వెళ్తుంది అనే భావనతో వాళ్ళని ఆ ముందు వాళ్ళు కానీ వెనక వాళ్ళు కానీ జాగ్రత్తగా వాళ్ళకి ఏర్పాట్లు చేయడం, వాళ్ళకి కొద్దిగా ప్రాధాన్యత ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తే మనలో చాలా ఆలోచనలో చాలా పరిణితి వచ్చినట్టే. కాబట్టి మనం నేను ఇందాక చెప్పినట్టు ఆ సాత్విక భావన లోపల అన్నీ తీసేయండి. మన బాధలు, మన కష్టాలు, లేకపోతే మనం పడే ఇబ్బందులు, లేకపోతే మనకున్నటువంటి ఈ సంసారం అది ఉంటూనే ఉంటుంది. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. మనం మొయ్యాలనుకుంటే ఆవిడ సరే నీ కర్మ నువ్వే మొయ్యి అంటుంది. అమ్మ నాకేం తెలియదు, నీ చేతిలో ఇస్తున్నాను, నువ్వు ఎలా నడిపిస్తే నడిపించు అన్నారంటే ఆవిడ అనేక కోటి బ్రహ్మాండాల్ని నడిపే ఆవిడ మీ సంసారాన్ని నడపడం పెద్ద విషయం అంటారా? మీ ఇంటిని చక్కబెట్టడం ఆవిడకు ఒక పెద్ద పని అంటారా? చెప్పండి. ఆవిడికి అసలు తేలికపాటిది, కానీ మనం పెట్టుకుంటున్నాం మన చేతితో. ఒక చిన్న ఉపమానం చెప్తాను. నేను ఒకప్పుడు విశాఖపట్నం నుంచి kakinada సత్సంగం తీసుకునేదానికి వచ్చేవాడిని ట్రైన్లో. ఆ వచ్చే దారిలో అనకాపల్లి అని ఒక స్టేషన్ ఉంది. అక్కడ ఒక ఆయన ఎక్కాడు. ఆయన మొట్టమొదటిసారి ట్రైన్ ఎక్కుతున్నాడు. ఆయనకి ఏం చేశారంటే వాళ్ళు ఎక్కడికో దింపాలి, ఏ విజయవాడ దగ్గరకో ఎటో వెళ్తున్నాడు ఆయన. ఆయన నా పక్కన కూర్చున్నాడు. నా పక్కనంటే ఎదురుగుండా సీట్లో కూర్చున్నాడు. అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అందరూ సర్దుకొని కూర్చొని ఉన్నాం. పగలుపూట ప్రయాణం కాబట్టి అందరం సర్దుకుంటాం. ఆయన ఎక్కేటప్పుడు ఆయనకు ఒక బెల్లం దిమ్మ పట్టుకొచ్చుకున్నాడు. ఆ బెల్లం దిమ్మని నెత్తి మీద పెట్టుకుంటాడు కానీ కిందకి దింపడు. వీళ్ళకి వాళ్ళకి అది తల తగులుతూ ఉంది. ఇది ఎందుకు నెత్తి మీద పెట్టుకున్నాడో వాళ్ళు ఏం చెప్పట్లేదు, చూస్తున్నారు, ఊరుకుంటున్నారు. నేను అడిగాను, అయ్యా పెద్దయ్యా, ఈ మా బెల్లం దిమ్మ నువ్వెందుకు నెత్తి మీద పెట్టుకున్నావు, కింద పెడితే బాగుంటుంది కదా అన్నాను. కింద పెడితే రైలుకి బరువు అండి అన్నాడు. అరే నిన్ను మోసేదే ఈ రైలు, నీ నెత్తి మీద ఇంకో బెల్లం దిమ్మ పెట్టుకుంటే నువ్వెందుకురా మోయడం, అది మోస్తుంది కదా, పక్కన దింపేసి ఆగి కూర్చోవచ్చు కదా. నువ్వు రోడ్లో నడుస్తున్నప్పుడు, స్టేషన్లో నిలబడ్డప్పుడు, లేకపోతే ఏదైనా ట్రైన్ ఎక్కేటప్పుడు నువ్వు చేత్తో పట్టుకున్నావంటే ఇబ్బంది లేదు. నువ్వు ఎక్కి కూర్చుని సేద తీరడం మానేసి నెత్తినెట్టుకుని దానికి బరువు అనుకుంటే, ఇప్పుడు మనం కూడా అలాగ అమ్మని ఆశ్రయించి బరువంతా మన నెత్తి మీద పెట్టి అమ్మకు బరువేమో అనుకోవడం అలా ఉంటుందన్నమాట. ఆ ప్రయాణం అంతా మనం బరువు మోస్తూ ఎక్కాలి. ప్రయాణాన్ని అనుభవించలేం కదా, అనుభూతి పొందగలమా? సేద తీరగలమా? మీరు అలసిపోయారు కదా సంసారంలో ఉండి ఉండి, సేద తీరాలి. ఎక్కడ సేద తీరుతారు? అమ్మ ఒడిలో మాత్రమే సేద తీరుతాం, అవునా? అమ్మ ఎదలోనే సేద తీరగలం. అమ్మ అనే ఆ రెండు అక్షరాల్ని పలుకుతూ హాయిగా వెళ్ళిపోతాం మనం. కాబట్టి అమ్మవారిని మీరు 1000 పలుకులతో పిలుస్తున్నారు ఆవిడ్ని. మిమ్మల్ని మీ అబ్బాయో మీ అమ్మాయో ఒకే పలుకు అమ్మ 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 అంటారు. కానీ మీరు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి, ఏ ఒక్క పలుకుకైనా ఆవిడ ఎలా చూడదా అనే ఆలోచనతో మనం పిలుస్తూ ఉన్నాం.